పిల్వని పేరంటానికి సుట్టపొల్లచ్చినట్టు గీడున్న మొసలి చూసిండ్రా మంచిగా ఇంటి ముంగడికచ్చి ఎట్లా మెట్టబెట్టిందో. ఏం తక్కువ పదిహేను అడుగుల మీదనే పొడవున్నదట. ఆగో చూసిండ్రా నోరు తెరుచుకొని ఎట్లా చూస్తున్నదో. ఒక్కటే మలక ఇద్దరు మనుషులను మింగేటంత పెద్ద ఉన్నది మొసలి. గుజరాత్లున్న వడోదరల కానొచ్చింది ఇది. అయితే గీ నడమ ఆడగొడుతున్న అడ్డగోలు ఆనలకు రోడ్లన్నీ చెరువులైనాయి, ఇండ్లన్నీ నీళ్ళలో మునిగిపోయినాయి కదా. ఇక వరదలు చేయబట్టే మస్తు తిప్పలు పడుతున్నారంటే ఇక ఆ నీళ్ళల్లో ఆనుకొని చుట్టుముట్టు గిసొంటి మొసళ్ళు కొట్టుకొచ్చి ఆడాడ పరిశాన్ చేస్తున్నాయట గిట్లా. ఇక ఇది చూసి ఆడున్నోళ్ళు మస్తు గుబులు పడ్డరట. ఎంబటే ఫారెస్ట్ ఆఫీసర్లకు మతలవు చేసే వరకు వాళ్ళొచ్చి దాన్ని పట్టుకపోయి వేరే తాన నదిలో ఇడిచి పెట్టిండ్రట. చూసిండ్రు కదా పబ్లిక్, వానకాలం వచ్చిందంటే ఎన్ని తిప్పలున్నాయో. ఒక పక్క వరదలతోనే బాధపడుతున్నారంటే ఆడాడ గిసొంటి మొసళ్ళు కూడా వచ్చి లేని తిప్పలు పెడుతుంటాయి. జర గీ వానకాలంలా పైలం పబ్లిక్ చూసుకుంటా మెదులుండ్రి.